నమస్తే, welcome to our channel. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్ పై ఉందని, కేంద్ర ప్రభుత్వ సాయంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది అన్నారు సీఎం చంద్రబాబు. మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని అమలు చేస్తామన్నారు. చిత్తశుద్ధితో కష్టపడి ముందుకు సాగుతామన్నారు. రాష్ట్ర అభివృద్ధి కోసం డబుల్ ఇంజన్ సర్కార్ ఉండాలి అన్న లక్ష్యంతో తెలుగుదేశం, janasena, bjp కలిశాయని స్పష్టం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడ్డాక అమలవుతున్న హామీలు, సూపర్ 6లోని మిగతా పథకాల అమలుకు చేపట్టిన చర్యలను చంద్రబాబు అసెంబ్లీలో వివరించారు. మే నెలలోనే తల్లికి వందనం ఇవ్వబోతున్నామని, అన్నదాత సుఖీభవతో పాటు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని వెల్లడించారు. వికసిత ఆంధ్రప్రదేశ్ విజన్ 2047 లక్ష్యం ఎప్పటితో కాదని, ఆ విజన్ అమలు చేస్తూ ఇప్పటి నుంచే ఫలితాలు సాధించడం మా లక్ష్యమని స్పష్టం చేశారు. ఈ ఏడాది వృద్ధి రేటు బాగుంది. 18,401 కోట్ల అదనపు సంపద వచ్చే అవకాశం ఉందన్నారు. ఇక హామీల అమలుకు షెడ్యూల్ ప్రకటించారు చంద్రబాబు. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు తెరిచే నాటికి డిఎస్సి ద్వారా 16,384 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని, ఇక మే నెలలో తల్లికి వందనం డబ్బులు జమ చేస్తామని, చదువుకునే పిల్లలు ఎందరున్నా అందరికీ ఆర్థిక సాయం అందిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతుకు 20,000 ఇస్తాం. కేంద్రం ఇచ్చే 6,000కు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 14,000 ఇస్తాం. మత్స్యకారులకు ఏటా చేపల వేటకు విరామానికి ముందే 20,000 చొప్పున ఇస్తాం. త్వరలో నిరుద్యోగ భృతిపై 3,000 ప్రకటిస్తాం. ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయ్యే సందర్భంగా జూన్ 12న పేదలకు 5 లక్షల ఇళ్ల పంపిణీ చేయబోతున్నాం. నెరవేర్చిన హామీలు ఇవి. నెరవేర్చని హామీల గురించి భరోసా ఇస్తూనే ఇక నెరవేర్చిన హామీల గురించి కూడా చెప్పారు చంద్రబాబు. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్లు 3,000 నుంచి ఒకేసారి 4,000కు పెంచారు. దివ్యాంగులకు 6,000, లెప్రసీ డయాలసిస్ రోగులకు 10,000, మంచం దిగలేని వారికి 15,000 పెన్షన్ ఇస్తున్నారు. ఇక ఏటా 64 లక్షల మందికి సామాజిక పెన్షన్ల రూపేణా 33,000 కోట్లు వెచ్చిస్తున్న ఏకైక ప్రభుత్వం మనదే. ఉద్యోగులకు జీతాలు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్లను మొదటి తేదీనే ఇస్తున్నాం. ఇక 204 అన్నా క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించాం. దీపం కింద ఏటా 3 ఉచిత సిలిండర్లు ఇస్తామన్న హామీ మేరకు ఇప్పటికే ఒకటి ఇవ్వగా మిగిలినవి ఇస్తాం. దీనిపై 2,684 కోట్లు వెచ్చిస్తున్నాం. ఈ పథకం కింద కోటి కుటుంబాలు రిజిస్టర్ చేసుకోగా 93 లక్షల మందికి అమలు చేశాం. ఇక డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల మేలు ఏం జరుగుతుంది అన్నది కూడా ఆయన క్లియర్ గా చెప్పారు. కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలే ఉన్నందున ఉత్పత్తి విలువలలో అదనపు ప్రయోజనం సాధించామన్నారు చంద్రబాబు. 2023-24లో రాష్ట్రంలో వృద్ధి రేటు 8.6% ఉండగా ఈ ఏడాది 12.94%గా ఉండబోతుందన్నారు. ఫలితంగా 62,000 కోట్లు అదనపు సంపద వస్తుందన్నారు. గత ఆర్థిక సంవత్సరంలో మాదిరిగా 8.6% వృద్ధి మాత్రమే ఉంటే 15.44 లక్షల కోట్ల ఉత్పత్తి వచ్చేదన్నారు. వృద్ధి పెరిగి 16.06 లక్షల కోట్ల విలువైన ఉత్పత్తులు సాధించామని వివరించారు. అసాధ్యమనుకున్న 4-5 ముఖ్య పనులను ఎన్డీఏ ప్రభుత్వం 8 నెలల్లోనే సుసాధ్యం చేసిందన్నారు. ముఖ్యంగా విశాఖ ఉక్కుకు ఆర్థిక ప్యాకేజ్, రైల్వే జోన్ ఏర్పాటు, పోలవరం ప్రాజెక్టుకు నిధులు తెచ్చామన్నారు చంద్రబాబు. ఇక మిర్చి క్వింటాలకు 11,750 చొప్పున ఇచ్చేందుకు కేంద్రం ముందుకొచ్చింది. వేరే రాష్ట్రాల నుంచి కూడా మిరప వస్తుందన్నారు. మార్కెట్ జోక్యం వల్ల ఏపీ రైతులకు మేలు జరిగేలా కేంద్రంతో మాట్లాడుతున్నామన్నారు చంద్రబాబు. రైతు వారీగా పండించే ఈ పంట ఆధారంగా చేసుకుని సబ్సిడీ ఇవ్వాలనే ఆలోచన కూడా చేస్తున్నామన్నారు. రైతుల కోసం 100 కోట్లతో నిధి పెడతామన్నారు చంద్రబాబు.